హలో అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి మా మమ్మీ చేతికి దెబ్బ తాకిన కారణంగా మటన్ కర్రీ అయితే చేస్తున్నా. మనకి రాదు ఎట్లా చేయాలో, కానీ మా మమ్మీ చెప్తుంది పక్క నుండి.
నేను చెప్తా ఉంటా, నువ్వు చెయ్యి
మా మమ్మీ చెప్తా ఉంటుంది. ఇంకా మా మమ్మీకి జస్ట్ చేతిలో యాడ్ అయినట్టు నావు అంతే, ఇక నాదేం లేదు ఇందులో.
అంతే.
ఇవి వచ్చేసాయి మమ్మీ, ఇవి కాగిపోయినాయి. ఏం చేయాలి వీటిని? ఇవి కూడా తీసుకొని ఇందులో వేయాలి.
చూపి మంచిగా.
ఇందులో ఇలాచి, చెక్క, లవంగం,
తొందరగా వేసి తీసేసి.
ఇవి చాలా మీకోసం ఇంకొంచెం నూనె
నాన్న బంద్ చేసి, బంద్ చేయి, కాల్చుకోకు ఏది.
అయిపోయినాయి మమ్మీ. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టాలా?
ఆ ప్లేట్లో పోయి ఫస్ట్ కాల్ మెల్లగా చేయి. చెక్క, లవంగం, ధనియాలు.
చెక్క, లవంగం, ధనియాలు, ఇలాచి.
అది పక్క పెట్టి ఉల్లిగడ్డ టమాటా కట్ చేసినావు కదా,
ఇప్పుడు ఇక మా మమ్మీ చెప్తుంది కాబట్టి ఇంకా నేను నేర్చేసుకొని నెక్స్ట్ టైం నుంచి నేనే చేసుకొని తింటా. మమ్మీ
అదే ఎప్పుడు నువ్వే చేసుకుని తినేదానికి అవకాశం నేను నీకేం రేపు నా కోడలు కూడా ఏది, కానీ ఎప్పుడైనా నాకు బాగాలేనప్పుడు, నా కోడలికి బాగాలేనప్పుడు చేసి పెట్టు చాలు.
ఇవి ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకో. ఇవి ఆల్రెడీ కట్ చేసి పెట్టేసిన మమ్మీ. టమాటా, ఉల్లిగడ్డ చూసారా ఎంత స్టైల్గా కట్ చేసానో.
ఆయిల్ వేసుకో ఫస్ట్. ఆయిల్ నీకు అది కట్ చేసుడు అయితే అది వస్తుందిలే, ఎందుకంటే మస్తు నేను కట్ చేయించుకుంటుంటే మా వాడితో కట్ చేపిస్తా.
మనకి కట్ చేసుడు మస్తు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కట్ చేసుడు. మాకు కూడా అది మంచి ఇట్లా చాకుతోని కదా, కొంచెం ఆటలు లాగుంటాయి. ఆలివ్ ఆయిల్ వేసుకొని ఎంత వేయాలమ్మా?
అది కాదు కుక్కరు.
ఇందులో వేయాలా?
నీతో మాట్లాడుతూ నేను పాలే ఏం కాదు.
నువ్వేం చెప్తలేవు
పైన నిమ్మకాయ పచ్చడి సీసా చూసిరా ఎంత పెద్దదో. మన లాస్ట్ టైం వచ్చిన మన నిమ్మకాయలన్నీ కూడా కోసి ఉప్పు పసుపు వేసి పెట్టిన, ఊరబెట్టిన.
చూడమ్మ, ఇంత చాలా చాలా ఇంకొంచెం అయినా
చాలన్నా, ఇది కొంచెం ఎక్కువైనా ఏం కాదు, అయినా కూడా చాలు.
ఆలివ్ ఆయిలే కదా, ఏం కాదు ఎక్కువ.
అయితే కింద మా వాడు వెనక ఇంకొకటి ఉంది నిమ్మకాయ పచ్చడి సీసా,
ఈ నిమ్మకాయ పచ్చడి సీసా అంట మా అమ్మ ఒకటే కలవరిస్తుంది దీన్ని, ఉట్టిగా తీసింది, నానబెట్టింది.
అదేమో ఉడకబెట్టి పెట్టిన. నా కాదు నాన్న, అది ఊర్లో ఎట్లా అంటే పచ్చిమిర్చి
పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు గిప్పు అన్నీ వేసి.
వేసి ఉడకబెట్టి పెట్టినది. అది ఉడకబెట్టి పెట్టే నిమ్మకాయ పచ్చడి మా అమ్మ చేస్తుంటే చిన్నప్పుడు మేము సద్యానంలో అదనే నంచుకుంటుండే.
అవునా మీరు కూడా ట్రై చేయండి ఇది.
ఇప్పటికి కూడా ఊర్లో కంటిన్యూ అవుతుంది ఆ పచ్చడి, ఉడకబెట్టి నిమ్మకాయ.
ఈ పచ్చడి పక్కనే ఇంకొకటి ఉంది, ఇది కూడా మనమే చేసింది పొద్దుగాల.
చికెన్ మా వాడు చేసిన చికెన్ ఎంత ఉంది చూడండి. అయినా కూడా ఇక
మనం కేవలం అది ఓన్లీ నేనే సొంతంగా చేసిన, అందుకే దానికి మూలకు పోయింది అది. మా అమ్మ తినలేక
నాన్న ఈ స్టవ్ బంద్ చేసి అటువైపు పెట్టేసి నాన్న.
మెల్లగా నువ్వు వాడు ఏం కాల్చుకుంటావు. మా వాడు ఏదైనా చెప్తే చేస్తాడు కానీ, కాకపోతే ఆడ ఉప్పు పోస్తే సగం ఉప్పు ఆనే ఉంటుంది, కారం పోస్తే సగం కారం పడుతుంది, డబ్బాలు ముందుకు వెనక్కి వెళ్తాయి. మనమేమో ఆడవాళ్ళు డబ్బా తీసినా కూడా మళ్ళీ ఏ ప్లేస్లో ఉంటే ఆడే పెడతాము.
ఆహా, ఇవి వేయాలా నెక్స్ట్?
ఈ మగపిల్లలు వంట చేస్తే ఏమో తీసిన ప్లేస్లో పెట్టరు, అటు ఇటు చేస్తుంటారు. నాన్న చేసినావా? అది పక్క పెట్టేసి ఉల్లిగడ్డ ఏనా ఏగిపోయిందా అది? మంట పెద్దగానే పెట్టు, సిమ్లో అని ఏం లేదు.
సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ.
మరీ సన్నగా ఏం లేదు కానీ జర.
ఇంకా సన్నగా కూడా చేస్తాను నువ్వు, మళ్ళా పెద్ద పెద్దగా అంటావని కట్ చేయలే.
ఒకరోజు కొత్తిమీర ఏం చేసినావురా?
కొత్తిమీర పేస్టే ఇంకా అది. మా మమ్మీ సన్నగా కట్ చేయన్నది, నేను ఇంత సన్నగా కట్ చేసిన.
మొత్తం పేస్ట్ చేసిండు, ఆయిల్ పెట్టుకొని అంతా అణిగిపోయింది చుట్టునానా.
చిన్నగా అయిందా మమ్మీ?
అట్లా వెనక్కని ఏళ్ళు పెట్టి అట్లా.
ఆయిల్ పెట్టి నిరిగిపోయింది అది. స్ట్రైట్నింగ్ అన్న చేయించుకోవాలి.
అందులో నువ్వు మస్తు కథలేరా, స్ట్రైట్నింగ్ అంటావు, ముక్కు సన్నగా గోపిస్తా అంటావు, సివోడి చేపిస్తా అంటావు, ఎన్ని చేపిస్తావురా?
ముక్కేంది
అంత మంచిగా ఉండేటోడివి బాగాలేని వాళ్ళు ఇంక ఏడవాళ్ళ ఇంకా.
సివాడి ఏంది మమ్మీ?
ఇగో ఇదేరా అందం అంటే.
ముక్కు గీక్తే ఏం
ఇగో అమ్మకి ఇట్లా హెల్ప్ చేయడము, ఇట్లా ఉండడము. నా కొడుకు మంచి బాలుడు కాబట్టి ఎంత మంచిగా నువ్వు హీరో అందుకే. అయితే
బాగా కాగిపోయినాక వేయాలా మమ్మీ?
అయితే కరివేపాకు తీసుకో ఫ్రిడ్జ్లోది, 2 పచ్చిమిర్చిలు కూడా అట్లా కట్ చేసి అట్లా వేసేయి, పొడవుగా చీలికలుగా కట్ చేసేసి.
దీంట్లోనే వేయాలా మమ్మీ?
టూనే కడిగి కట్ చేయి. కొత్తిమీర కూడా, కొత్తిమీర పుదీనా కరివేపాకు ఏమో అల్లే. ఒక చేయి పైకి పట్టుకొని ఒక చేయిలో అది పెట్టుకొని ట్రైపాడు పట్టుకొని ఉన్నా నా కొడుకు చేసే వంట చూపిద్దామని. ఎందుకంటే ఇన్స్పైర్ అయ్యి నా కొడుకుని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొడుకులు అమ్మలకి హెల్ప్ చేయాలి అని చెప్పి.
అంతే ఏం లేదు. ఎవరో ఇన్స్పైర్ అవ్వాలని కాదు, జస్ట్ ఏదో ఊరికే మా మమ్మీకి.
అట్లనే బ్యాచిలర్స్ నాన్న ఏదైనా సరే చేసిన దానిలో ఒక్కరు ఇన్స్పైర్ అయినా కూడా అది పాస్ అయినట్టేరా, ఫెయిల్ అయినట్టు కాదు అది. మనం ఒక మంచి మాట చెప్పినా అనుకో నేను, అది అందరికి యూజ్ అవ్వకపోయినా ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను చెప్పినందుకు నేను సక్సెస్ అయినట్టే, అట్లా నేను అనుకుంటా. అయితే బ్యాచిలర్స్ పిల్లలు అడుగుతుంటారు నాన్న వంటలు అవి ఇవి చేయమని చెప్పి, ఇట్లా నీది కూడా చేసేది చూస్తారు కదా, అరే అన్న సింపుల్గా చేసి పడేసిండు కదా అని, అరే మనోడు
మమ్మీ నువ్వు చేసినా అదే సింపుల్గా మమ్మీ. బ్యాచిలర్స్ ఎవరన్నా ఉంటే మమ్మీ ఛానల్ ఓపెన్ చేసి చూడుర్రి, చాలా సింపుల్ ఉంటాయి మన అన్ని.
సింపుల్ కర్రీస్ ఉంటాయి.
మనం అసలు టఫే ఉండవు.
ఎన్ని పచ్చిమిర్చి మమ్మీ?
టూనే. ఇట్లా రెండు ఇట్లా పైకి ఇట్లా రెండుగా చీల్చేసి వేసేసాయి. మంట పెద్దగా పెట్టు.
పెద్దగానే ఉందండి.
పెద్దగా లేదు.
పెద్దగానే ఉందండి.
ఇంకొంచెం అవునా, నాకు కనిపిస్తలేదు ఇంట్లో. కరివేపాకు ఇంకో కవర్లో ఉన్నట్టుంది నాన్న.
కరివేపాకు ఉందా? కరివేపాకు మన ల్యాండ్ దా మమ్మీ?
ఇది కాదు నాన్న.
ల్యాండ్ ఉన్నా కూడా ఇంకో ఇట్లా ఇట్లా వచ్చింది ఈ మధ్య మేము ల్యాండ్కి వెళ్ళక.
ఈ మధ్య వెళ్ళలే కదా, అంతకుముందు తెచ్చింది అయిపోయినండ. ఇది ఫస్ట్ కొనడం ఈ మధ్య చాలా.
వేసాలా ఇప్పుడు? వేసాలా మరి?
అల్ల వేసేసాయి రెండు మండలు. రైట్.
ఇదేంది ఈడు వాష్ చేస్తలేడు అనుకోకురి, మా అమ్మ ఆల్రెడీ వాష్ చేసి పెడుతుంది లోపల.
క్లీన్ చేసి నేను కవర్లో పెట్టి పెట్టిన. ఒక్కోసారి టమాటాలు అవి ఇవి వెజిటబుల్స్ కూడా కడిగేసి పెట్టేస్తారు ఒకేసారి. అయినా మళ్ళీ కడుగుతా కానీ బయట నుంచి తేగానే క్లీన్ చేసి పెట్టడం అలవాటు.
అయిపోయినాయి అమ్మ ఉల్లిగడ్డ.
ఇది వేసేసాయి టమాటా.
టమాటాలు చూసారు ఎట్లా కట్ చేసిందో, మొత్తం గిట్టి గిట్టి పడ్డాయి
వేసి ఇవి కూడా వేసి పచ్చిమిర్చి కూడా వేసేయాల్సిందిగా ఇందాకనే. వేసి అన్నీ వేసి కొత్తిమీర పుదీనా కూడా వేసి.
పచ్చిమిర్చి.
ఏం కాదు, ఆ ఫ్లేవర్ వస్తుంది, దీని ఫ్లేవర్ దాందే.
అది బయట పడ్డది అమ్మ.
అది కనిపిని కూడా కనిపించలే నాకు నువ్వు వేసేటప్పుడు. అది వేగుతుంటుంది. ఒక స్పూన్ పసుపు.
ఇన్ని ఆకులు ఎందుకు అమ్మే? మళ్ళీ ఆకులు ఆకులు చేస్తున్నావు.
ఏం కాదు, ఉడికిపోతుంది కానీ.
ఒక స్పూనా? ఇంత
వేసేయి. అట్లా తీస్తారు కదా ఆ సీసాలు ఇంకా ముందు వెనక్కి వస్తాయి అన్నట్టు.
కారం మమ్మీ?
కారం తీసుకో, కారం 3 స్పూన్స్.
1, 2, 3.
ఓకే, సిమ్లో పెట్టు. ఇప్పుడు ఉప్పు వేసేయి, ఇంకా అలా సగమే.
కనిపిస్తుందా అమ్మ నీకు? మళ్ళీ ఉప్పు అటు ఇటు కావాలా?
నేను ఉప్పేస్తే ఎందుకు ఇక్కడ పడుతుంది ఇట్లా?
అదే నేను చెప్పేది ఏందిరా, ఇగో ఉప్పు వేస్తే ఉప్పు ఇట్లుంటుంది, కారం వేసినట్లుంటుంది, సీసాలు ముందు వెనక్కి వచ్చేస్తాయి అవి. అందుకే అవన్నీ నేను చదువుకోలేను, చేయలేనురా, నాకు వద్దురా నాయనా అని చెప్తాను నేను మామూలుగా. ఎంత చెప్పినా ఏం చేసినా టీ మాత్రం నా కొడుకు పెట్టి అందే తాగను. నానా అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఏంటిది?
టమాటా కూర అయిపోయింది, ఇంకా మటన్ కూర ఎప్పుడు మమ్మీ? టమాటా కూర అయిపోయింది, దించేసి మటన్ కూర వేద్దాము. అల్లం ఎల్లిగడ్డ
వెయ్యి ఒక స్పూన్ నిండా వేసేయ్.
చాలా.
ఎస్, అయిపోయింది చూసిరా గరం మసాలాలన్నీ.
మరి ఇదే ఎప్పుడు వేసేది?
పెద్దగా పెట్టేయమంట. ఇగో ఈ గిన్నె తీసుకో, అందులో మటన్ వేసేసాయి.
అసలు మటన్ వాసనే వాసన కదా మమ్మీ. బా పచ్చి మటన్ కూడా మస్తు వాసన వస్తుంది.
కడిగేసి చిన్నప్పటి నుంచి నీకు అది వాసన చూడడం. ఇంకోటి మనం ఉప్పు పసుపు వేసి అవటలు పెట్టుకుని తినేది ఇష్టం ఉంటుంది కదా, మంచిగా ఉడికించుకొని ఇట్లా కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు పసుపు వేసి ఉడికి.
పచ్చిదాని వాసన ఏదైనా గలీజ్ ఉంటుంది అంటే అది మటన్ ఒక్కటే. చికెను ఇవి ఫిష్ కూడా మంచిగానే ఉంటుంది మమ్మీ.
అవును
చికెన్ ఒక్కటే కొంచెం నచ్చి నచ్చినట్టు ఉంటుంది. కానీ మనం అందరం ఎక్కువ తినేది చికెన్.
చాలన్నా ఇంకా ఆ గిన్నెలో పెట్టుకో, ఆ గిన్నె ఎత్తి ఆ గిన్నెలో పెట్టి కారకుండా మొత్తం దాంట్లో పెట్టి ఆ గిన్నెలో పెట్టి ఇంకెత్తు గిన్నె వేసి.
మొత్తం వేసానా మీకు?
ఇక నాన్ స్టాప్ కట్ చేయకుండా చేసేస్తుండు. ఆ వీడియో నేను అస్సలు కట్ చేయలే, చూస్తున్నారు కదా, డైరెక్ట్ అప్లోడ్ అన్నట్టే. ఆ విజిల్స్ వచ్చే గ్యాప్ కొంచెం ఉండొచ్చు.
అయిపోయిందమ్మా,
ఈ కుక్కర్ మూత అట్లా పెట్టి పెట్టినానా బోలా?
మొత్తం మిక్స్ అయిపోయింది.
ఇగో కింద అంతే, ఆపేయి. అట్లనే అట్లనే ఉండి ఇది తీసుకో ఇక పొడి కొట్టేసి.
ఏదమ్మి?
మసాలా పొడి కొట్టి ఏం పెట్టినావుగా?
దాని అదేదామి కొట్టేది.
పొద్దున కారం పట్టినుండే ఇక.
మా మమ్మీకి చెయ్యి అయిందని చెప్పి ఇంట్లో పనులన్నీ నేనే చేస్తున్నా.
ఇగో ఆడవాళ్ళకి ఇలాంటి వాటిల్లోనే సుఖం వచ్చేది, లేకపోతే జ్వరం పులకరం ఉన్న చేయక తప్పదురా.
అవును.
చేయగలిగేలాగుంటే అస్సలు చేయకుండా ఉండరు. జ్వరం వచ్చినా కూడా మెల్లగా లేసి ముక్కుతూ మురుగుతూనే వండి పెడతారు ఇంట్లో. అందుకే కదా నేను అనేది ఆడవాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి అని చెప్పి. నాకైతే అండి లక్షల మంది చెప్తారు నీకు వచ్చే కోడలు అదృష్టవంతురాలని. రేపు నా కోడలు వచ్చినాక నేను అదృష్టవంతురాలని నా కోడలు చెప్తే అప్పుడు నేను సాటిస్ఫై.
నాకైతే చెప్పిందా, నీకు చెప్పు రాలేస్తా.
పక్కా చెప్తుంది. ఇంకోటి అత్తమ్మ అనిపించుకుంటా, అత్తయ్య కాకుండా.
అత్తమ్మ.
నేను ఎట్లా అత్తమ్మ అనాలి, అమ్మ నేను అత్తమ్మని, వాళ్ళ అమ్మతో పాటు ఇంకొక అమ్మ.
అంతే కాబట్టి మరి రెడీ.
నేను దాంతోపాటు నువ్వు రుబ్బుతున్నావా ఏంది దాన్ని?
ఇలాంటివంటే మస్తు ఇంట్రెస్ట్ అమ్మ. చిన్నప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళు, మా మమ్మీ మా అక్క ఇట్లా కిచెన్లో ఉండి ఇలాంటివి ఏమైనా చేస్తుంటే నాకు మస్తు ఇది ఉంటుండే. కానీ నన్ను మాత్రం రానీయకపోతుండే.
అయిపోయిందా?
మా మమ్మీ సీక్రెట్ పౌడర్ రెడీ అయిపోయింది. మీరు అందరు కూడా ఇదే ఫాలో అవ్వండి. మటన్ మసాలాలు అవి వేసుకోకండి.
మటన్ మసాలాలో వేస్తూనే ఉంటా అప్పుడప్పుడు ఇట్లా. ఎక్కువ ఎప్పుడు ఇట్లనే తిన్నా కూడా ఘాటు అనిపిస్తుంది.
ఎంత అలా మొత్తం వేసానా ఆమె?
వేసి వేస్తా ఉండు చెప్తా ఇంకొంచెం.
కొంచెమా?
ఇప్పుడు అది ఇంకో కూరలేకి వస్తుంది. కలిపెట్టేసి మంచిగా.
అబ్బా ఎర్రగా.
అబ్బో ఓబ్బో ఓహో అని స్టార్ట్ చేసినావు. ఇక చూడండి అసలు ఎట్లుందో. కలిపెట్టిగా
ఇక మిక్సింగ్ అయిపోయింది. దీంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి.
వావ్. కలపెట్టేసి మొత్తం.
ఇంకా అయిపోయినట్టే. చూసిరుగా ఎంత సింపుల్. వాళ్ళు ఇంతే ఇట్లా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని
పెద్దగా పెట్టినా మంట. కలపెట్టేసి మంచిగా.
మూత పెట్టేసినామంటే
అబ్బా, వాసన ఏంద్రా ఎంత మంచిగా వస్తుంది.
ఇది నా చెయ్యి పడ్డది కదా.
ఇదే అండి మన పెద్దవాళ్ళు చేసే స్టైల్. అసలు ఆ వాసన బీభత్సం. ఉప్పు చుడిగా ఎట్లుంది? పచ్చిదే తినేసేటట్టుంది మమ్మీ అంటావా?
బా మస్తు ఉంది.
ఆ? ఉప్పు తక్కువైందా ఎక్కువైందా?
లేదా మస్తు ఉంది, కరెక్ట్ సరిపోయింది.
ఇంకా మూత పెట్టేసి. మరి ఏమనుకుంటున్నావు మమ్మీ అంటే ఇట్లా చూసి ఇట్లా చెప్తుంది. చూడండి మగపిల్లలకి అట్లా. నా కొడుకు కుక్కర్ మూత పెట్టినకి కూడా అసలే అంతే.
ఎట్లయితే పెట్టినావా లేదా అంతే.
ఇక మన అంతే. ఒక్క 3 అంతే.
ఒక 3 విజిల్స్ వస్తే ఇక కర్రీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎట్లొచ్చింది అనేది పెట్టుకొని ప్లేట్లో ఒక ముద్ద తిని చూపిస్తా.
ఓకే దా.
మొత్తానికి అయిపోయిందండి. జస్ట్ రెండే రెండు విజిల్లు చిట్కేలో అయిపోయింది. వచ్చేయండి చూద్దాం.
ఫస్ట్ ఫస్ట్ అది కొంచెం ఉంటుంది అట్లా. ఎప్పుడైనా ఒకసారి చెక్ చేసుకోవాలి.
వెళ్తుంది కదా, వెళ్తుందా?
మళ్ళీ లేస్తుంది,
ఏమో చిన్న ఉన్నప్పుడు మా అమ్మ అయితే ఇట్లా ఇట్లా లేకపోతే ఏమవుతుందా మమ్మీ ఇట్లా తీస్తే అంటే నేను ఇంకేం లే బాంబులా వెళ్తుందని ఆ భయం ఒకటి పెట్టింది.
పుసుకుమని లేస్తుంది నాన్న నిజంగానే. మనకు అదంతా గాలి పోయిందని తెలిసినా కూడా వన్స్ అగైన్ మనం తీసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసి
అంటే కొంచెం తీసుకోవాలి మమ్మీ, ఎందుకంటే మగవాళ్ళు అంటే కొంచెం అటు ఇటుగా ఏమన్నా ఇట్లా ఉండొచ్చేమో, అంటే ఆడవాళ్ళు అట్లా అని కాదు, వాళ్ళు కొంచెం పట్టుకోలేరు కదా. ఇంకోటి మనం అంత అలర్ట్గా ఉండం, అది లేస్తుంది అని గట్టిగా ఇట్లా కొట్టి పట్టుకోలేము. కాబట్టి ఇట్లా తీసినామంటే గ్యాస్ ఉందంటే ఇట్లా ప్రెషర్తోనే ఇట్లా ముఖానికి కొడుతుంది.
మొహానికే కొడుతుంది.
అయిపోయింది. చట్టడాయ్. వావ్,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వాసన అయితే కలబెట్టు.
వా
దాంతోనే గాలి ఆవంతను ఆస్వాదిస్తున్నావేంది? దోశలేకి వేసుకొని తినాలి నా స్వామి రంగా. మటన్ పులుసు తలకాయ
దోశలో కంటే అన్నంలోకి వేడి వేడికి ఇట్లా వేసుకొని ఒక్కొక్క ముద్ద ఇట్లా మింగుతూ ఉంటది,
ఈ ఇది చలికాలం నానా, వేడి వేడిది ఏమున్నా మటను తలకాయ కూర.
మస్తు ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా ప్లేట్లు వేసుకొని చూపించేస్తాం.
అయితే ఏమున్నా రాయలసీమలో సర్ది అయినా జ్వరం వచ్చినా మా వాళ్ళు సర్దిలకైతే అండి సంగటి ముద్ద తలకాయ కూర కథ ముక్కలోంచి కారిపోయేటట్టు ఇక మిరియాలు కారాలు అన్నీ వేసి స్పైసీగా చేసి చేస్తుంటారు. ఇగో ఆ లెవెల్లో కనిపిస్తుంది ఇప్పుడు ఇది. సంగటి పెట్టుకొని పోసుకొని తినాలి. నానా ఊరిలో వస్తున్నాయి చూడు.
నాకు కూడా ఉంది.
నువ్వు కూడా ఫస్ట్ టైం ఏందిరా వంత నూరిలు తెచ్చుకున్నావు. నేను చేసినా కూడా అంతగానో ఇదవ్వకుండా.
చలికి మంచిగా మటన్ కూర వేడి వేడిగా.
వా,
బా మమ్మీ ఎంత బాగా వచ్చింది మమ్మీ,
అవునా? ఉడికిందా మంచిగా?
మస్తు ఉడికింది మమ్మీ. మొత్తం ఆ కూర అంతా తినేసాము. నువ్వు దా మమ్మీ టేస్ట్ చూద్దాం.
అవునా రాముడు పట్టుకో.
బా
నువ్వు వింటుంటే నాకు ఊరిలు వస్తున్నాయి.
బా ఏం టేస్ట్.
ఏం చేసినావురా? తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇంకొక ముక్క పెట్టినానా మటన్ ముక్కతోనే. మెతుకులు కూడా అంటే కూడా రాకుండా ఎంత టేస్ట్ చేసినావురా.
నేనేం చేసినా మమ్మీ, అంత నువ్వే చేసినావు.
నేను చెప్పిన మసాలాలే కాకుండా చేతులు కూడా ఉంటుందిరా. ఇంకోటి నా కొడుకు తినిపిస్తుంది కదా, అమృతం.
బా
మా అమ్మ చేతి ముద్దలాగా కమ్మగుంది నా కొడుకు చేతి ముద్ద.
ఇంతకీ షార్ట్ అండ్ స్వీట్ రెసిపీ ఎట్లుంది కామెంట్ చేయండి. ఇంకోటి అస్సలు మీరు ట్రై చేయకుండా ఉండకుండండి.
ట్రై చేయడం అస్సలు మిస్ అవ్వకండి. అట్లనే నా కొడుకు కోసం కామెంట్ చేయకుండా అస్సలు అడగండి ప్లీజ్. కొంచెం టైం తీసుకొని ఒక కామెంట్ చేయండి. కూర అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది.
సూపర్ సూపర్.
ట్రై చేయండి. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చూసినారు కదా, బ్యాచిలర్సే కాదు నిజంగా ఎంత టేస్ట్ ఉందంటే.
చిన్న పిల్లలు కూడా సఫర్ ఇచ్చేస్తారు, అంత బాగా వచ్చింది.
కాకపోతే కొంచెం స్పైసీగా ఉంది కదా, చిన్నపిల్లలు అంటే కొంచెం స్పైస్ తగ్గించు, లేదంటే
మన లక్కీ లాంటి వాళ్ళు తినేస్తారు మమ్మీ,
లెక్క కూడా తింటాడు. ఇదే అండి
టేస్ట్ బాగుంటుంది కాబట్టి.
సూపర్ అంటే సూపర్ అండి.